హోమ్లీ రెస్టారెంట్ బ్యాంబూ బిర్యానీ తయారు చేసే విధానం.
ఇది కూడా పడుతుంది.
మారేడుమిల్లి అంటే బొంగుల బిర్యానీ ఫేమస్, బ్యాంబో చికెన్. ఇప్పుడు వారిని bamboo chiken biryani ఎలా తయారు చేస్తారో అడుగుదాం. చెప్పండి, ఈ బొంగుల చికెన్ బిర్యానీ ఎలా తయారు చేస్తారు?
బిర్యానీ అండి ఇద్దరికి పెడతామండి ఒక బ్యాంబూలోని. ఇద్దరికి పెడతామండి ఒక బ్యాంబూలో. అయితే ఒక లోటా బియ్యం తీస్తామండి. లోటా బియ్యానికి సరిపడన్ని మసాలాలు వేస్తామండి. అందులో అరకిలో చికెన్ వేస్తామండి.
అన్నీ
వేసి కలిపేసి ఇందులో పోసండి, వాటర్ వేసి ఆకు పెట్టేస్తామండి.
ఎంతసేపట్లో తయారవుతుంది బిర్యానీ?
గంట పడద్దండి.
గంట పడిద్దా?
పచ్చి బ్యాంబూ కాబట్టి అండి గంట పడుద్దండి.
తయారయ్యి ప్లేట్ మీద వేసుకుంటే గంట పడుతుంది.
గంట పడుతుందండి. ముప్పావు గంటలో ఉడుకుతుంది. ఒక పావు గంట అందులో బొంగులో అలా ఉండాలండి. ఆ ఫ్లేవర్ దానికి ఎక్కి టేస్ట్ బాగుంటుందండి.
కలిపినప్పుడు రైస్ వేసి
అవి మరి కలిపినప్పుడు అయితే చూస్తే సరిపోను, మరి కలిపేసా చెప్తున్నారు కదా. అన్నీ మా బిర్యానీ మసాలాలు అన్నీ వేసి, కొత్తిమీర మొత్తం అన్నీ వేసి బిర్యానీ మసాలా
చికెన్ మసాలా
సేమ్ మన ఇంట్లో చేసే బిర్యానీ టైపే ఉంటుందా?
ఇంట్లో అలాగే ఉంటుందండి. కానీ ఇందులో
కానీ క్వాలిటీలు అన్నీ ఎక్కువ పడతాయి ఇందులో.
బ్యాంబూ అని ఇంటికాడ మనం తెప్పల్లో వండుతాం. ఇందులో బ్యాంబూలు వేసిన వల్ల బ్యాంబూ టేస్ట్ వస్తుందండి.
ఓకే.
అన్ని రకాలు వేయాలండి.
వస్తామండి. ఏమీ బయటకు వచ్చి ఏమి ఉండవండి. అన్నీ మన ఇంట్లో సొంతమైన పొళ్ళు అండి, మసాలా పొళ్ళు.
My dear all friends, ఈసారి మీరు మారేడుమిల్లి వచ్చినప్పుడు కనుక మారేడుమిల్లి హోమ్ రెస్టారెంట్ అని మారేడుమిల్లిలో ఉంటుంది. ఈ బొంగులో చికెన్ బిర్యానీ తప్పక టేస్ట్ చేయండి. CVN creations, please share, like and subscribe. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంటుంది.